శ్రీశ్రీ రాసిన కవిత్వంలో చాలా ఆర్ద్రమైనటువంటి కవిత ఆకాశదీపం. గదిలో ఎవరూ లేరు, గది నిండా నిశ్శబ్దం. సాయంత్రం 6:30. గదిలోపల చినుకుల వలె చీకట్లు. ఖండ పరశుగళ కపాల గణముల కనుకొలకులలో ఒకటి వలె చూపులేని చూపులతో తేరి చూస్తున్నది గది. గదిలోపల ఏవేవో ఆవిరులు. దూరాన నింగి మీద తోచిన ఒక చుక్క మిడుకు చూపులు మెల్లమెల్లగా విసిరి గదిని తలపోతతో కౌగిలించుకుంటున్నది. ఒక దురదృష్టజీవి ఉదయం 6:30కు ఆ గదిలోనే ఆరిపోయాడు. అతని దీపం ఆ గదిలో మూలనక్కి మూలుగుతున్నది. ప్రమిదలో చమురు త్రాగుతూ పలుదిక్కులు చూస్తున్నది. చీకటి బోనులో సింహములా నిలుచున్నది. కత్తి గంటు మీద నెత్తుటి బొట్టులాగున్నది. ప్రమిదలో నిలిచి పలు దిక్కులు చూస్తున్నది దీపం. అకస్మాత్తుగా ఆ దీపం ఆకాశతారను చూసింది. రాకాసి కేకలు వేసింది. నీకు నాకు చెవుల సోకని కేకలు. ఆకాశతార ఆదరపు చూపులు చాపింది. అలసిపోయింది పాపం దీపం. ఆకాశతార ఆహ్వాన గానం చేసింది. దీపం ఆరిపోయింది. తారగా మారిపోయింది.